నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
We follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈరోజు కూడా విలువైన నీ సంగతులు నేర్చుకొనుటకు నాయన సిద్ధపడుతుండగా నాయన నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. నీ దాసుడనైనా నన్ను మరుగుపరచండి. నీ ఆత్మ సహాయముతో మాట్లాడగలిగే శక్తినివ్వండి. వింటున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ తండ్రి, ఇదిగో నీ పరిపూర్ణ సహాయము కొరకు నీ మీద ఆధారపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలకు క్రమం తప్పకుండా వీక్షిస్తూ ఆత్మీయ మేలులు పొందుతున్న మీ అందరికీ ప్రభు నామమును బట్టి వందనములు తెలుపుకుంటూ, మరి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక అద్భుతమైన విషయాన్ని మనం అందరము కలిసి ఆలోచిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట మన ఆత్మీయ జీవితానికి మేలు కలిగించే మాట. మెడికల్ షాప్లో ఉన్న మందులన్నీ ఆరోగ్యము కొరకు ఎలా నిర్దేశించబడ్డాయో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలు కూడా మానవాళి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రభావితము చేయుటకు, ఉజ్జీవింపజేయుటకు దేవుడు వ్రాయించిన మాటలుగా మనం స్వీకరించాలి. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతుల్లోనికి తీసుకొని దేవుని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుతూ మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి రెండు వచనాలను దయచేసి చూడండి. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అదేవిధంగా నాలుగో వచనాన్ని చూడండి. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకొనువాడు ఎవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. యేసుక్రీస్తుతో పాటున్న శిష్యులకి ఒక ప్రశ్న వచ్చింది. యేసుక్రీస్తు మాటల్లో పరలోక రాజ్యము గొప్పది అని అనేకమైన ఉపమానాలు ఆయన చెప్పాడు. అది గొప్పది అని శిష్యులకు అర్థమైంది. ఇప్పుడు వారికి వచ్చిన ప్రశ్న ఏంటంటే, ఆ పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడు అనే ప్రశ్న వచ్చింది. వెంటనే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారు. ఈ ప్రశ్నను ఆయన ముందు పెడుతున్నారు, పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాడు అని. అప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతూ రెండు విషయాలు చెప్తున్నాడు. పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలంటే ఎలా ఉండాలో చెప్తున్నాడు. పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉండాలి అంటే ఎలా ఉండాలో కూడా చెప్తున్నాడు. మొదటి విషయం ఏంటంటే, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ఇక రెండో విషయాన్ని మీరు ఆలోచించగలిగితే, ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకొనువాడు ఎవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు అన్నాడు. అంటే పరలోక రాజ్యంలో గొప్పవారు కావాలి అంటే మనల్ని తగ్గించుకోవలసిన అవసరత ఉన్నది ప్రియమైన వారలారా. మనమే కాదు, మనకంటే ముందు తరాలలో బ్రతికిన వారు కూడా దేవుని సన్నిధిలో తమను తాము తగ్గించుకున్నారన్న సంగతి మనందరికీ తెలుసు. బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తు తన దగ్గరకు రాగానే ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని తగ్గించుకున్నాడు. ఆ మాటలు మనకు తెలుసు కదా.
నేను వంగి ఆయన చెప్పుల వారు విప్పుటకైనను మోయుటకైనను నేను పాత్రుడను కాను అన్నాడు. ప్రేమన వారలారా, ఎలా తగ్గించుకుంటున్నాడో చూడండి. పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవాడుగా ఉంటాడు అంటే ఈ బిడ్డవలే తన్ను తాను తగ్గించుకున్నవాడే అని యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. ఎలా తగ్గించుకోవాలో, తగ్గింపు అనేది ఎలా ఉండాలో పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి కొన్ని చక్కటి సందర్భాలను చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది ప్రేమన వారలారా. దయచేసి చూడండి. మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆ స్త్రీ సురోఫెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు. ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను. యేసుక్రీస్తు దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. తన కుమార్తెలో నుండి దయ్యాన్ని వెళ్ళగొట్టుమని ఆయనను ప్రాధేయపడుతుంది. అప్పుడు యేసుక్రీస్తు మాటలు దయచేసి చూడండి. ఇరవై ఏడు. ఆయన ఆమెను చూచి, పిల్లలు మొదట తృప్తి పొందవలెను, పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనెను. అందుకామె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పెను. అందుకాయన ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే, పిల్లలు తినే రొట్టె ముక్కలను కుక్క పిల్లలకు వేయటం తగదు కదా అన్నాడు. పిల్లలు, కుక్క పిల్లలు. పిల్లలు ఎవరంటే ఇశ్రాయేలీయులు. కుక్క పిల్లలతో ఎవరిని పోలుస్తున్నాడు అంటే ఆ స్త్రీనే పోలుస్తున్నాడు కదా ప్రేమన వారలారా. వెంటనే నన్ను కుక్క పిల్లతో పోలుస్తున్నాడు అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోలేదు. ఆమె యేసుక్రీస్తుతో ఏమంటుందో తెలుసా? నిజమే ప్రభువా, నేను కుక్క పిల్ల లాంటిదే, నేను కుక్క పిల్ల లాంటి దానినే. నిజంగా ఎలా స్వీకరిస్తుందో చూడండి. ఈ మాటను స్వీకరించింది అంటే ఎంత తగ్గింపు ఆమె హృదయంలో ఉందో మనం అర్థం చేసుకోవాలి. చాలామంది యేసుక్రీస్తు ఈ మాట అంటున్నాడు అని మాట్లాడుతుంటారు, కానీ యేసుక్రీస్తు పరీక్షించడానికి ఆ మాట అన్నాడు. ఆ మాట అన్నందుకు ఆవిడ ఏ మాత్రమును బాధపడలేదు, పైగా తగ్గించుకుంటుంది. నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలను తిని తృప్తి పొందుతారు కదా అని ఆమె అంది. వెంటనే యేసుక్రీస్తు, వెళ్ళమ్మా, నీ కుమార్తెను దయ్యం వదిలిపోయింది అన్నాడు. ఇక్కడ ఏం చూశాడో మీరు జాగ్రత్తగా ఆలోచించగలిగితే తగ్గింపు ప్రేమన దేవుని పిల్లలారా. నిజమే ప్రభువా, మేము కుక్క పిల్లల లాంటి వారమే అని ఆమె ఒప్పుకోవటం చూడండి. ఈ తనను తాను ఎంతగా తగ్గించుకుందాం.
మనము కూడా ఆ తగ్గింపులోనికి వెళ్ళాలి అని మహనీయుడైన యేసుక్రీస్తు ఆ సందర్భాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నట్లుగా ఉంది కదా. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాటను క్షుణ్ణంగా ఆలోచిస్తున్నప్పుడు నిజంగా ఆ స్త్రీ తనను తాను ఎంత తగ్గించుకుందో మనం అర్థం చేసుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. తగ్గింపును గురించి పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు వ్రాయబడ్డాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా సందర్భాలు వ్రాయబడ్డాయి. మరొక సందర్భాన్ని కూడా మనము చూడగలిగితే లూకా సువార్త ఏడో అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్నహూములోనికి వచ్చెను. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను. ఒక శతాధిపతి ప్రియుడైన దాసుడు రోగి అయి చావ సిద్ధమాయెను. అప్పుడు ఆ శతాధిపతి యూదులను యేసుక్రీస్తు దగ్గరికి పంపించాడు. ఇదిగో నా దాసుణ్ణి బాగు చేయమని ఇదిగో మీరు కోరండి అని. వీరు వెళ్ళారు. యేసుక్రీస్తుకు ఇతని గురించి చెప్తున్నారు. ఇతను మంచివాడు, మనకు సమాజ మందిరాన్ని కట్టించాడు, నీ వలన మేలు పొందుటకు ఇతడు యోగ్యుడు అని చెప్పిన మాటలను బట్టి యేసుక్రీస్తు కూడా సరే పద అన్నాడు. యేసుక్రీస్తు వస్తున్నాడని విన్న ఈ శతాధిపతి ఏమంటున్నాడో దయచేసి చూడండి. ఆరో వచనం. ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరాయన యొద్దకు వెళ్ళి ప్రభువా శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవిమ్ము. నిజంగా తనను తాను ఎంత తగ్గించుకుంటున్నాడో చూసారా? ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అలాని నేను నీ దగ్గరికి వచ్చేంత గొప్పవాణ్ణి కూడా కాదు అంటున్నాడు. చూడండి ప్రేమన దేవుని పిల్లలారా, ఒక శతాధిపతి తనను తాను ఎంతగా తగ్గించుకుంటున్నాడో. యేసుక్రీస్తుకు చాలా సంతోషం వేసింది ప్రేమన దేవుని పిల్లలారా, చాలా సంతోషం వేసింది. విశ్వాసం అనేది ఎప్పుడు బయటపడుతుంది అంటే తగ్గింపు గుణాన్ని కలిగి ఉన్నప్పుడు విశ్వాసం బయటికి కనపడుతుంది ప్రేమన వారలారా. నిజంగా శతాధిపతి విశ్వాసాన్ని చూసి, ఆ తగ్గింపును చూసి యేసుక్రీస్తు అన్నమాట తొమ్మిదవ వచనం, యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాననెను. చూసారా, ఒక స్త్రీ తనను తాను ఎలా తగ్గించుకుంటుందో అదేవిధంగా ఒక శతాధిపతి, ఒక అధిపతి యేసుక్రీస్తు విషయంలోనికి రాగానే తనను తాను ఎంత తగ్గించుకుంటున్నాడు. అదే కావాలి ప్రేమన దేవుని పిల్లలారా. పరలోక రాజ్యంలో గొప్పవారు కావాలి అంటే ఈ బిడ్డవలే తనను తాను తగ్గించుకునివాడు ఎవడో వాడు గొప్పవాడు అని యేసుక్రీస్తు చెబుతున్నాడు. యేసుక్రీస్తు కూడా తనను తాను ఎంత తగ్గించుకున్నాడో మనందరికీ తెలుసు కదా ప్రేమన వారలారా. పరలోకపు సింహాసనాన్ని విడిచిపెట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు అంటే తగ్గింపు. అలాగే సింహాసనం మీద కూర్చోవలసిన యేసుక్రీస్తు భూమి మీదికొచ్చి యెరూషలేము జయప్రవేశానికి ఆయన ఎంచుకున్నదేంటో తెలుసా? గాడిదని ఎంచుకున్నాడు అంటే తగ్గింపు కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. మహనీయుడైన యేసుక్రీస్తు తగ్గింపు ప్రతి విషయంలో మనకు కనబడుతూనే ఉంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. ప్రతి విషయంలో మనకు కనపడుతూనే ఉంటుంది. దయచేసి ఆ మాటను దయచేసి చూడండి. మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచనాన్ని దయచేసి చూడండి. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారావాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఇది జకరియా గారు రాసిన ప్రవచనం ప్రియమైన వారలారా. ఆ ప్రవచనాన్ని నెరవేర్చడానికి యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. గాడిద పిల్ల మీద యెరూషలేముకు ఆయన బయలుదేరాడు ప్రియమైన వారలారా. ప్రవచనాన్ని కూడా చూడండి. జకరియా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడును నై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. నీ యొద్దకు వచ్చుచున్నాడు దీనుడుగా తనను తాను తగ్గించుకొని. యేసుక్రీస్తు జీవితంలో చూశారా, శిలువ మీద ఆయన వ్రేలాడుతున్నాడు అంటే తగ్గింపు కాదా? శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించాడు, తనను తాను తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడంటే తగ్గించుకున్నాడు కదా ప్రేమన వారలారా. యేసుక్రీస్తు జీవితంలో ప్రతి క్షణం కనపడుతున్న తగ్గింపు మరి మన జీవితాలలో ఎందుకు కనపడట్లేదు? ఒక్కసారి మీరు ఆలోచించండి.
మన జీవితాలలో ఎందుకు కనిపించటం లేదు? అంటే ఇంకా సరిగా మనం మార్పు పొందలేదా? ఏదో బాప్తీసం తీసుకున్నాము, ఇంకేంటి, నేను ఎలా ఉన్నా పర్వాలేదు అనుకుంటున్నామేమో, కానీ మార్పు నందాలి. ఆ మార్పు ఎలా ఉండాలి అంటే, ఇదిగో చిన్న బిడ్డల వలె తనను తాను తగ్గించుకున్నవాడు ఎవడో. ఏమంటే పిల్లలు కూడా గొడవ పడుతుంటారు, మరలా మరుక్షణానికి ఆ గొడవ మర్చిపోతారు ప్రియమైన వారలారా. మరి మనం కూడా పడతాం గొడవ పెద్దలుగా, కానీ మర్చిపోతావా? మనమేంటో అతనికి తెలియాలి అనుకుంటాం, వారితో మాట్లాడకూడదు అంటాం, ఇక వారికి మనకు సంబంధం లేదు అంటాం, నేనెందుకు తగ్గాలి అంటాం. నేనెందుకు తగ్గాలి? నా ఉద్యోగం ఏంటి, నా సంపాదన ఏంటి, సంఘములో నా స్థితి ఏంటి, నేను తగ్గటం ఏంటి అంటాం. ఈ మాటలను జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, అలాగైతే యేసుక్రీస్తు ఎందుకు తగ్గాలి? యేసుక్రీస్తులో తగ్గింపు ఉంది అని మాట్లాడుకుంటున్న మనమే మన విషయానికి రాగానే ఎన్ని ప్రశ్నలు వేసుకుంటామో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ తగ్గింపు లేకపోతే పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉండలేము ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి ఈ మాటలు మీ హృదయములో నాటబడనివ్వండి. మనందరికీ తెలుసు కదా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. పరిశుద్ధ గ్రంథములో ఈ మాటలు కనబడుతూనే ఉంటాయి కదా. యేసుక్రీస్తు గొప్పవాడు. గొప్పవాడైన యేసుక్రీస్తు చేపలు పట్టు జాలరులతో ఉంటున్నాడు అంటే ఏమండి, ఎంతగా తగ్గించుకుంటే వారితో ఉండగలడు ప్రియమైన వారలారా. ఒలివ కొండకు వెళుతున్నాడు, ప్రార్థనలో గడుపుతున్నాడు. కొండ మీదకి వెళుతున్నాడు అంటే తనను తాను ఎంత తగ్గించుకుంటున్నాడు ఆలోచించండి ఒక్కసారి. అద్భుతములు చేయగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన మహనీయుడైన యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకున్నాడు ప్రేమన వారలారా. పిడుగుద్దులు తిన్నప్పుడు ఆయన తగ్గించుకున్నాడు. అరచేతులతో కొట్టినప్పుడు ఇదిగో తగ్గించుకున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. శిలువ మరణంలో మనకేం కనపడుతుంది? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు కదా. యేసుక్రీస్తు జీవితంలో కనబడుతున్న అంచెలంచెలుగా ప్రతి క్షణం కనబడుతున్న తగ్గింపు మరి మన జీవితాలలోనికి ఎందుకు రావటం లేదు? మన జీవితాలలోనికి ఎందుకు రావట్లేదు? తగ్గించుకోవటంతోనే ఏదో తప్పు అనుకుంటున్నాం మనం. తగ్గడం తప్పు కాదు ప్రేమన దేవుని పిల్లలారా. అది ఇదిగో మహనీయుడైన యేసు క్రీస్తు మనకు చూపించిన బాట ప్రేమన దేవుని పిల్లలారా.
పరిశుద్ధ గ్రంథంలో ప్రతి సందర్భాన్ని జాగ్రత్తగా మనం ఆలోచించినప్పుడు ఒక శతాధిపతి తగ్గుతున్నాడు. ఒక గ్రీసు దేశస్థురాలైన ఒక స్త్రీ తన కుమార్తె కొరకు తగ్గుతుంది ప్రియమైన వారలారా. అబ్రహాము నేను ధూళి లాంటి వాణ్ణి అన్నాడు. దావీదు గారు నేనేమాత్రపు వాణ్ణి అన్నాడు. మోషే గారు మేము ఏమాత్రపు వారు అన్నారు. ఈ మాటలన్నీ వారి తగ్గింపును తెలియచేస్తున్న మాటలు కాదా? ఆలోచించండి ఒక్కసారి. సొలొమోను మహారాజు అయి ఉన్నప్పటికీ నీ సేవకుణ్ణి అన్నాడు, నీ దాసుడిని అన్నాడు. ప్రియమైన వారిలారా, వారికంటే మనం గొప్పవారమా? కానే కాదు కదా ప్రియమైన దేవుని పిల్లలారా. అపోస్తలులు కూడా తమను తాము తగ్గించుకున్నారు. ఇదిగో మాలో ఏమీ లేదు, మాలో ఏమీ లేదు, నజరేయుడైన యేసు క్రీస్తులో ఉంది. ఆయన వలనే మేం చేయగలుగుతున్నాం, కానీ మాలో ఏమీ లేదని తగ్గించుకున్నారు ప్రేమన వారిలారా. పౌలు బర్నబాలను సన్మానించబోతున్నప్పుడు ఇదిగో వారి వస్త్రములను చింపుకున్నారు. ఇదిగో మీరు మా వైపుకి ఎందుకు తిరుగుతున్నారు? జీవము కలిగిన దేవుడున్నాడు, ఇదిగో ఆయన వైపు మీరు తిరగాలని సువార్త ప్రకటిస్తున్నాం కదని తమను తాము తగ్గించుకోవడానికి ఇష్టపడ్డారు. బట్టలు చింపుకున్నారు అంటే దాని అర్థం ఏంటి? బట్టలు చింపుకున్నారు అంటే చూస్తున్న వారికి వీళ్ళు పిచ్చి వాళ్ళ అనుకునేటట్లుగా ప్రవర్తించారు. మమ్మల్ని పిచ్చి వాళ్ళం అనుకున్నా పర్వాలేదు, దేవుడు గొప్పవాడు అని దేవుణ్ణి ఘనపరచడానికి వారు ఎంత తగ్గించుకున్నారో మనకు తెలుసు కదా. పరిశుద్ధ గ్రంథంలో ఇన్ని సందర్భాలు, ఇన్ని మాటలు, ఇన్ని జీవితాలను చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది ప్రియమైన వారలారా? ఈ తగ్గింపు మన జీవితంలో కూడా మనం తెచ్చుకోవాలి కదా. ఈ తగ్గింపు మన జీవితంలోని కూడా రావాలి కదా ప్రియమైన వారలారా. కుటుంబంలో తగ్గించుకుంటున్నావా? నీ బంధువుల మధ్య నిన్ను తగ్గించుకోవడానికి ఇష్టపడుతున్నావా? సంఘములో నిన్ను నువ్వు తగ్గించుకోవడానికి ఇష్టపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఒక గొప్ప గుణాన్ని మనం పెంపొందించుకోవటం లేదు ప్రియమైన వారలారా. అమ్మో, తగ్గితే ఎక్కడ తక్కువైపోతామో, ఎక్కడ చిన్నవాన్నైపోతానేమో, తగ్గితే ఇదిగో ప్రతిసారి నన్ను కూడా ఇలానే భావిస్తారేమో అనుకొని లోకంలో ఉంటున్న అనేకమైన మాటలను వింటూ ఆ మాటల ప్రకారంగా ఇదిగో తగ్గకూడదు అనుకుంటున్నామే కానీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలు చూడండి. అపోస్తలుడైన పౌలు గారిని మార్చడానికి యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకోలేదా? ప్రభువా నీవెవడువు అన్నప్పుడు నీవు హింసించుచున్న యేసును అన్నాడు. నీవు హింసించుచున్న యేసును అంటున్నాడంటే ఎంత తగ్గించుకున్నాడు ప్రియమైన వారలారా.
ఆలోచించండి ఒక్కసారి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట ప్రతి మాట వినగానే మన హృదయాలలో నిలుపుకొని దానిని ప్రవర్తనలోనికి మనం తీసుకుని రావాలి ప్రేమన వారలారా. లోకంలో పెద్ద పెద్ద వాళ్ళు తగ్గారు అని అప్పుడప్పుడు పేపర్లో మనం చదువుతుంటాం. ఇదిగో పలానా ఆయన ఇదిగో తగ్గించుకొని పలాని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అని. అంటే తగ్గటం వల్ల గొప్ప వాళ్ళం అవుతామే తప్ప, తగ్గటం వల్ల ఇదిగో మనమేదో తప్పు చేసిన వారము కానే కాము ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి ఈ మాటలను మన హృదయాలలో నాటబడాలి ప్రేమన దేవుని పిల్లలారా. దుష్టుడు లక్షణం ఇదిగో తనను తాను హెచ్చించుకోవడం. పరలోకంలో సింహాసనాన్ని మీద తనను తాను ఊహించుకున్నాడు, హెచ్చించుకున్నాడు. హెచ్చించుకున్న వాడిని ఇదిగో దేవదూతను దేవుడు పరలోకము నుంచి పాతాళ లోకానికి పంపించాడు ప్రేమన వారలారా. అది మంచి లక్షణం కాదు. ఎప్పుడైతే మనల్ని మనం హెచ్చించుకుంటామో అది గర్వంగా మారిపోతుంది. గర్వం సర్వనాశనానికి మూలం ప్రేమన వారలారా. నాశనానికి ముందు గర్వము నడుచును అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. దయచేసి ఈ మాటలన్నీ మన హృదయంలో నిలుపుకొని దేవుని కొరకు బ్రతుకుతున్న మనలో దేవుడు తగ్గింపును చూడాలి అనుకుంటున్నాడు. శతాధిపతిని గురించి మాట్లాడుతూ ఇశ్రాయేలీలోనైనను ఈ విశ్వాసము నేను చూడలేదు అంటున్నాడు. అంటే నిజంగా ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప తగ్గింపు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి దయచేసి ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట తెలుసుకోవటం ముఖ్యము కాదు ప్రేమన వారలారా. ఆ మాటలు మన హృదయంలో నిక్షిప్తమై ప్రవర్తన రూపంలో బయటికి రావటం అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రేమన వారలారా. అది చాలా ప్రాముఖ్యమైనది. మనకన్నీ తెలుసు అని సంతోషపడుతుంటాం. తెలియటం వల్ల ఉపయోగం ఏమి లేదు. ఆ తెలిసినవి మన ప్రవర్తన రూపంలో బయటికి రావాలి. అప్పుడే దేవుడు మన యందు సంతోషిస్తాడు. యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకున్న యేసుక్రీస్తును ఎంత గొప్పవాడిగా తండ్రి మనకు చూపెడుతున్నాడో చూడగలిగితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి, అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. తగ్గించుకున్నవాడు గొప్పవాడవుతాడు ప్రేమన వారలారా పరలోకంలో.
కాబట్టి అలాంటి ఉన్నతమైన లక్షణాన్ని మనమందరము కలిగి ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మీకు తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రియమైన వారలారా, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఈరోజు మంచి మాటలు నాయన మాతో మాట్లాడారు. విని విడిచిపెట్టకుండా వాక్య ప్రకారము ప్రవర్తించగలుగునట్లు నాయన నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. SashwathaPrema నీ కార్యక్రమాలు నాయన అనేకులకు దీవెనకరంగా మలచమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. సహాయ సహకారాలు అందిస్తున్న నీ బిడ్డలను దీవించండి నాయన. తండ్రి, నీ పిల్లలు నాయన నిన్ను ప్రేమిస్తున్నారు. నిన్ను ప్రేమించి వారికి సమస్తమును సమకూడి జరుగునట్లుగా నాయన వారి జీవితాలలో మేలులు చేయండి తండ్రి. ఇదిగో నాయన ప్రార్థన సహాయాన్ని కోరిన నాయన తండ్రి, ఇదిగో స్త్రీలు, పురుషులు, కుటుంబ సమస్యలు, మనోవేదనలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, పిల్లలను గురించిన నాయన తల్లిదండ్రుల వేదన నాయన ప్రతి సమస్యను నీ పాదాల దగ్గరికి తీసుకుని వస్తున్నావు నాయన, కృప చూపించండి తండ్రి. నీ పిల్లలకు సహాయము చేస్తూ బలపరచండి. అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాల విషయంలో నాయన తండ్రి ఆందోళనకు గురవుతున్న నీ పిల్లల్ని నడిపించండి నాయన. వివాహాల విషయంలో నాయన కలుగజేసుకొని కుటుంబాలను స్థిరపరచమని మిమ్మల్ని కోరుకుంటున్నావు నాయన. మా జీవితంలో నాయన తండ్రి ఇదిగో మీరు చేస్తేనే నాయన ఆనందము, సంతోషం తండ్రి. మాకు మేముగా ఏమీ సాధించుకొని లేని వారము నాయన. ప్రతి విషయంలో నాయన నీ పాదాల దగ్గరికి రావటానికి ఇష్టపడుతున్నాం, కృప చూపించండి అయ్యా. దీర్ఘకాలపు అనారోగ్యంతో బాధపడుతున్న నీ పిల్లలకు స్వస్థతను అనుగ్రహించండి నాయన. తండ్రి ఇదిగో నాయన ఈ మాటలు మీ పిల్లల హృదయాలలో ఫలింపచేయమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి వృద్ధులను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి ఇదిగో సమస్త సద్విషయములలో నాయన నీ పిల్లలకు తోడుగా ఉంటూ వారి అనుభవాలను నాయన మరొక తరానికి పంచగలిగే భాగ్యాన్ని నాయన అనుగ్రహించండి తండ్రి. ఇంకను ఈ కార్యక్రమాలు అనేకులకు దీవెనకరంగా మలచమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ తండ్రి నిన్ను స్తుతిస్తూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, దరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.